హనుమకొండ జిల్లా పరకాల మున్సిపాలిటీ పరిధిలోని ఒకటి, రెండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు వార్డులకు సంబంధించిన ప్రజాపాలన వార్డు సభ స్థానిక సీఎస్ఐ స్కూల్ ఆవరణలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక municipality chairman Sudha Anitha, commissioner సుష్మాతో పాటు సంబంధిత అధికారులు పాల్గొన్నారు. నూతన రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసాకు సంబంధించిన అర్హులైన లబ్ధిదారులను సభలో ప్రకటించారు. జాబితాలో పేరు లేని వారి వద్ద నుంచి హెల్ప్ డెస్క్లు ద్వారా దరఖాస్తులను స్వీకరించారు. జాబితాలో పేరు లేని వారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు అందుతాయని సూచించారు.
మా వాళ్ళు ఇన్నే ఉన్నారు కదా.
పదమూడు పద్నాలుగు వార్డు సభలకు ఇచ్చేసిన వార్డు ప్రజలందరికీ, వేదికను అలంకరించిన పెద్దలు కమిషనర్ గారు రామకృష్ణ గారికి, నా సహచర కౌన్సిల్ సోదరి సోదరిమణులకు, కోఆప్షన్ సభ్యులకు, అగ్రికల్చర్ అధికారులకు, పట్టణాధ్యక్షుడు కొయ్యడ శ్రీనివాస్ గారికి.
ఈ ఇరవై ఆరవ జనవరి నుండి నాలుగు పథకాలను అమలు చేయబోతుంది. ఈ పథకాల వివరాలు గ్రామంలో ప్రజలకి తెలియజేసి వారి అభిప్రాయాలను సేకరించడానికి ఈ వార్డు సభ ఏర్పాటు చేయడం జరిగింది. మన వార్డులో నివసిస్తున్న అర్హులైన అందరూ లబ్ధిదారులకు ఈ పథకాల కింద సహాయం అందించాలనేదే ప్రభుత్వం యొక్క ముఖ్య ముఖ్య ఉద్దేశం. ఈ నాలుగు పథకాలు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు. భరోసా వ్యవసాయ అభివృద్ధి మరియు రైతు సంక్షేమమే మన ప్రభుత్వం మొదటి ప్రధా ప్రాధాన్యత అంశం. అందులో భాగంగా రైతు భరోసా సహాయాన్ని ప్రతి సంవత్సరం ఎకరాకు రూ పన్నెండు వేలకు పెంచడం జరిగింది. వ్యవసాయ యోగ్యమైన అన్ని భూములకు ఈ సహాయాన్ని ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుండి అందించడానికి నిర్ణయించబడింది. వ్యవసాయ యోగ్యం కాని భూములకు ఈ సహాయం వర్తించదు. మన గ్రామంలో ఉన్న రైతులందరూ ఈ పంట పెట్టుబడి సహాయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. కొత్త ఉన్న వివరాల ఆధారంగా రేషన్ కార్డు లేని నిరుపేదలను గుర్తించి అర్హులైన నిరుపేదలందరికీ కొత్త రేషన్ కార్డుల పంపిణీని ఏర్పాట్లు ఏర్పాట్లు చేస్తున్నాము. మీ సేవ ద్వారా రేషన్ కార్డులలో అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి వచ్చిన దరఖాస్తులు గ్రామ సభల ద్వారా ఆమోదించుకొని అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. ఎవరైనా కొత్తగా దరఖాస్తులు ఇవ్వదలుచుకుంటే వీటిని కూడా స్వీకరించి పరిశీలన చేయబడతాయి. అదేవిధంగా ఈ రోజు గ్రామ సభకు హాజరు కాలేని వారు మండల కేంద్రంలో ప్రజాపాలన సేవా కేంద్రాలలో కూడా దరఖాస్తులు ఇవ్వవచ్చు. వీటిని కూడా పరిశీలన చేయబడతాయి. పరిశీలన పూర్తయిన తర్వాత అర్హులందరికీ రేషన్ కార్డులు జారీ చేయబడతాయి.
గత గ్రామ సభలో మన గ్రామంలో ఇండ్లు లేని వారి నుంచి దరఖాస్తులు స్వీకరించాము. అటు దరఖాస్తులను క్షేత్రస్థాయిలో పరిశీలించడం జరిగింది. ఈ క్షేత్ర పరిశీలనలో ఇంటి స్థితిగతులను, ఇప్పుడు నివసిస్తున్న ఇంటి కప్పు వివరాలు, ఇండ్లు కట్టుకోవడానికి కావలసిన స్థలాన్ని పరిశీలించి ఫోటోలు కూడా తీసుకోవడం జరిగింది. నలభై ఏళ్ల లోపు యువ వితంతువులు, పారిశుద్ధ కార్మికులు, అంగవైకల్యం కలవారు, భూమి లేని నిరుపేదలు మరియు ట్రాన్స్జెండర్స్ ని ప్రత్యేకంగా గుర్తించడం జరిగింది. ఇల్లు కట్టుకునేందుకు స్థలం ఉన్నవారిది ఒక జాబితాగా, స్థలం లేని వారిది రెండవ జాబితాగా ఈ గ్రామ సభలో మీ ముందు ఉంచుతున్నాము. మీ ముందు ఉంచిన వివరాలు సరిచూసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అభ్యంతరములు ఏమైనా ఉంటే తెలియజేయగలరు. ప్రజాపాలనలో దరఖాస్తు చేయని వారు, చేసినా కూడా ఈ జాబితాలలో పేరు లేని వారు ఈ వార్డు సభలో దరఖాస్తు పెట్టుకోగలరు. లేనిచో మున్సిపల్ కార్యాలయంలోని ప్రజాపాలన కేంద్రంలో దరఖాస్తు చేసుకోగలరు. అన్ని వివరాలు సేకరించిన తర్వాత అర్హులైన అందరికీ ఇండ్లు మంజూరు చేయబడతాయి.